Neti viswasa nayakudu శామ్యూల్ మారినస్ జ్వెమర్. ఈయన ఇస్లాం మతానికి అపోస్తలుడు, సువార్తికుడు, missionary, పండితుడు, వేదాంతవేత్త, రచయిత. ఈయన పద్దెనిమిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు జీవించిరి. Zwemer ఇస్లాంపై అపోస్తలుడుగా ప్రసిద్ధి చెందారు. ఈయన మధ్యప్రాచ్యంలో ముస్లింలకు సువార్త ప్రకటించేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన అమెరికన్ missionary. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అమెరికన్ అరేబియన్ మిషన్ను స్థాపించి అరేబియా, బహ్రైన్, ఈజిప్ట్, ఇరాక్ వంటి ప్రదేశాలలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు సువార్త వ్యాప్తికి కృషి చేశారు. బహ్రైన్లో అమెరికన్ మిషన్ ఆసుపత్రిని స్థాపించారు. తరువాత ఎనిమిది సంవత్సరాలు ప్రిన్స్టన్ థియోలాజికల్ సెమినారీలో ప్రొఫెసర్గా తన శక్తివంతమైన ఉపన్యాసాలతో వేల మందిని missionary సేవలోకి రప్పించారు. Zwemer missionary సేవకు అనేక క్రైస్తవులను ప్రేరేపించి మోస్లేం వరల్డ్ అనే పత్రికను ముప్పై ఐదు సంవత్సరాలు సంపాదకత్వం వహించారు. ఈయన సిద్ధాంతం దేవుని సర్వాధిక్యతను, త్రిత్వమును పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈయన missionary లక్ష్యం దేవుని మహిమను ప్రకటించడమే అని విశ్వసించారు. అనేక వ్యక్తిగత నష్టాలను ఎదుర్కొన్నప్పటికీ సువార్త విజయం మీద ఉన్న విశ్వాసం అచంచలంగా నిలిచింది. missionary విధానంలో క్రైస్తవ ఏకత్వాన్ని ప్రోత్సహించినా ముఖ్యమైన బైబిలు సత్యాల విషయంలో రాజీ పడలేదు. తక్కువ మంది మాత్రమే క్రీస్తును స్వీకరించినా ఈయన ముఖ్యమైన ప్రభావం ముస్లింల మధ్య క్రైస్తవ missionary ప్రచారాన్ని ప్రేరేపించడమే. Zwemer పద్దెనిమిది వందల అరవై ఏడు ఏప్రిల్ పన్నెండున మిచిగన్లోని వ్రీస్లాండ్లో జన్మించారు. విద్యాభ్యాసమంతయు ముగించుకుని సెమినారీలో ఉన్నప్పుడే missionary పిలుపు బలంగా ఏర్పడి మిషనరీగా మిడిల్ ఈస్ట్లో సేవలందించారు. Hope college, Muskingum college, Rutgers కాలేజీల నుండి గౌరవ డాక్టరేట్లను అందుకున్నారు. Zwemer సేవ మూడు ప్రధానాంశాలపై కేంద్రీకృతమైంది: సువార్తిక కార్యం, రచన, missionary నియామకం. ఈయన ప్రాముఖ్యంగా గ్రంథాల ప్రచురణ, వ్యక్తిగత సంభాషణల ద్వారా సువార్తను వ్యాప్తి చేశారు. కఠినమైన వాదనతో పాటు ప్రేమతో క్రీస్తును పరిచయం చేయడంలో సమతుల్యంగా వ్యవహరించారు. American Christian Literature Society for Muslims సంస్థను నడిపి క్రైస్తవ ప్రచురణలకు విస్తృతంగా ప్రచురించారు. తన ఎనభై నాలుగు సంవత్సరాల వయస్సులో న్యూయార్క్లో తుది శ్వాస విడిచారు. ఈయన సేవ నుండి విరమించినప్పటికీ చివరి వరకు ఇస్లాం, క్రైస్తవ missionary విధానం గురించి రాస్తూ, బోధిస్తూ కొనసాగారు. నేటి విశ్వాస నాయకుడైన Zwemer జీవితము, అరబ్బుల మధ్య missionary సేవను ఆదర్శంగా తీసుకుని ఇతరులను దేవుని సేవలో ప్రేరేపించండి. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.